తెలుగు రాష్ట్రాల ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలం అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం Hyderabad అనేది జాయింట్ క్యాపిటల్గా పది సంవత్సరాల పాటు కొనసాగించడం జరిగింది. జూన్ రెండు ఇరవై ఇరవై నాలుగుకి ఆ పరిమితి అనేది సమాప్తమైంది. ఇప్పుడు Hyderabad అనేది జాయింట్ క్యాపిటల్గా ఆంధ్రప్రదేశ్కి ఉండదు. కేవలం పూర్తి హక్కులు Hyderabad మీద ఇప్పుడు Telangana ప్రజలకే చెందినవి. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, జాయింట్ క్యాపిటల్గా ఉండడం వల్ల మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏ విధమైన లాభం చేకూరింది, ఇటు Telangana ప్రజలకు ఏమైనా నష్టం జరిగిందా అనే అంశాలు మనం పరిశీలించే ముందు ఈ వీడియో అనేది ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ మరియు Telangana కు సంబంధించిన పౌరులు తప్పకుండా చూడాల్సిన వీడియో, షేర్ చేయాల్సిన వీడియో. ఈ వీడియో పూర్తిగా చూసే ముందు మీరు నా యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. పునర్విభజన చట్టం ఏదైతే జాయింట్ క్యాపిటల్గా చెప్పడం జరిగిందో, రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్గా Telangana విభజిస్తున్న సమయాన బాగా చర్చలు వాడివేడిగా జరిగాయి. అప్పుడు చాలామంది ఇప్పుడు Telangana అనేది విభజించబడితే ఆంధ్ర సెటిలర్ల మీద దాడులు జరుగుతాయని చెప్పి, లేకపోతే పరిపాలనా విధంగా ఉంచుదామా లేక రెవెన్యూ పరంగా ఉంచుదామా అనే అంశాలు, వీటన్నిటి గురించి చర్చ చేయడం జరిగింది. ఆ చర్చలో కేవలం పరిపాలనా పరంగా ఆంధ్రప్రదేశ్కి జాయింట్ క్యాపిటల్గా ఉంచుదాం, ఎటువంటి రెవెన్యూ పరంగా అయితే ఆంధ్రప్రదేశ్కి Hyderabad మీద హక్కులు ఉండవు అని చెప్పి చెప్పడం జరిగింది. అలానే Hyderabad లో ఏదైతే రెండు వేల పద్నాలుగులో విభజన జరిగిన తర్వాత రెండు వేల పదిహేనులో ఓట్ ఫర్ నోట్ స్కామ్, ఆ స్కామ్లో మీకు అందరికీ తెలిసిందే, రేవంత్ రెడ్డి గారు, ఆ స్టీఫెన్సన్ ఎమ్మెల్యే, అప్పుడు ఆ సంఘటన జరిగింది. అందులో చంద్రబాబు నాయుడు గారు ప్రథమ ముద్దాయిగా ఉండడం వల్ల ఇటు రాష్ట్రం విభజన చెందంగానే ఇద్దరు సీఎంలకు సత్సంబంధాలు అనేవి కొనసాగలేదు. అయితే అప్పుడే చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఆంధ్రప్రదేశ్ నుంచే పరిపాలన కొనసాగించడం, ఏదైతే ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో joint capital వల్ల ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి ఒక పైసా లాభం కూడా ఉండేది కాదండి. కేవలం ఏదైతే సెటిలర్స్ ఉన్నారో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎంప్లాయీస్ కానివ్వండి, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కానివ్వండి, బిజినెస్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఆస్తులు ఉన్నవారు కానివ్వండి, వారికి పూర్తి సంరక్షణ, పూర్తి ప్రొటెక్షన్ అనేది గవర్నర్ కల్పించాలి, గవర్నర్ దాన్ని పరిశీలించాలి అని చెప్పి అప్పుడు ఆంటోనీ కమిటీ ద్వారా ఈ అంశాన్ని పరిశీలించడం జరిగింది. అంతే తప్ప రెవెన్యూ పరంగా మాత్రం joint capital ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్కి నయా పైసా లాభం కూడా ఉండేది కాదు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే నేను చెప్పానో, బాగా కేసీఆర్ గారితో గొడవ అనేది వారికి నోట్ ఫర్ ఓట్ స్కామ్ వల్ల జరిగింది. దాని తర్వాత పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు మనం చూసాము, ఉమ్మడి రాజధానిగా ఉండడం వల్ల సెక్రటేరియట్ కానివ్వండి, అసెంబ్లీ కానివ్వండి, హైకోర్టు కానివ్వండి, వీటన్నిటినీ పరిపాలనా పరంగా పంచుకొని ఇద్దరు ఇక్కడి నుంచి అసెంబ్లీ నుంచి సెక్రటరియట్ నుంచి పరిపాలన సాగించేది ఉండేది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా అమరావతికి వెళ్ళిపోయి అక్కడి నుంచే వారు పరిపాలన కొనసాగించుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై ఇరవై నాలుగులో కేవలం మూడు బిల్డింగ్లు అనేవి ఆంధ్రప్రదేశ్ వారి అధీనంలో ఉన్నాయి. ఒకటేమో ఆదర్శ్ నగర్లోని హెర్మిటేజ్ బిల్డింగ్, రెండవది సిఐడి, మూడవది గవర్నర్ పక్కన ఉన్నది లేక్ వ్యూ గెస్ట్ హౌస్. ఈ మూడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధీనంలో ఉన్నాయి. అందుకోసమే మనం చూస్తాము ఆంధ్రప్రదేశ్లో సిఐడి డిపార్ట్మెంట్ పోలీసులు, ఏపీ వెహికల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ joint capital పరిమితి పూర్తయిన తర్వాత ఇప్పుడు ఆ మూడు భవనాలను కూడా పూర్తిగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే ఇటు జేడి లక్ష్మీనారాయణ గారు కానివ్వండి, వైవి సుబ్బారెడ్డి గారు కానివ్వండి, అటు ఇతర పార్టీల నాయకులందరూ Hyderabad ని ఇంకో పది సంవత్సరాల పాటు జాయింట్ క్యాపిటల్గా కొనసాగించండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. కాకపోతే చట్టపరంగా చూసుకుంటే కేవలం పది సంవత్సరాలే జాయింట్ క్యాపిటల్గా ఇచ్చి పది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఏదైతే ఈ భవనాలు మరియు ఇతర అంశాలు ఉన్నాయో పరిపాలనకి సంబంధించినవి అన్ని వారు క్యాపిటల్ కొత్తగా ఏర్పాటు చేసుకోవాలని సమయం ఇవ్వడం జరిగింది. మీకు తెలిసిందే, ఆంధ్రప్రదేశ్లో అమరావతి అని చంద్రబాబు నాయుడు గారు ఒక క్యాపిటల్ సిటీగా తయారు చేస్తే, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చిన తర్వాత వారు మూడు రాజధానులని ఇట్లా వేరే వేరే అంశాలు, కాంగ్రెస్ పార్టీ తిరు తిరుపతిని క్యాపిటల్గా చేయాలని ఇలా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ కూడా సరైన రాజధాని అనేది లేని అంశం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మనం గమనిస్తే ఇక్కడ విభజన జరిగే సందర్భంలో ఏదైతే ఆస్తుల అంశం ఉందో ఇప్పటికీ ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల ఆస్తుల విభజన జరగాలి. మరియు నీళ్ల పంపకాలు మరియు ఇతర మిగులు ఆస్తులు వీటన్నిటి గురించి అప్పుల గురించి ఇంకా ఇద్దరు సీఎంల మధ్య పూర్తి చర్చలు జరగలేదనేది మనందరికీ తెలిసిందే. వాటి గురించి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు పూర్తి ఫోకస్ పెడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడడం అంశంపై ఇటు బీఆర్ఎస్ పార్టీ చాలా తీవ్రంగా ఖండించింది. పది సంవత్సరాల పాటు జాయింట్ క్యాపిటల్గా ఉమ్మడి రాజధానిగా ఇచ్చాము, మళ్ళీ మీరు ఇంకో పది సంవత్సరాలు అంటూ కేంద్రాన్ని అడుగుతాం, రాజ్యసభలో అడుగుతాం, లోక్సభలో అడుగుతాం అని చెప్పడం ఇది భావ్యం కాదు. ఒకసారి విభజన అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు పెత్తనం చలాయించడం మేము సహించం అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏదైతే Telangana సిద్ధాంతం మీద పుట్టిన పార్టీ ఉందో ఆ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు మరియు కేసీఆర్, కేటీఆర్ తదితర వాదనలు అనేవి వినిపిస్తున్నాయి. మనం ఉమ్మడి రాజధానిగా ఉండడం వల్ల మన ఆంధ్రప్రదేశ్ కామన్ ప్రజలకు కలిగిన సౌకర్యం ఏమిటంటే ఇప్పుడు జాయింట్ క్యాపిటల్గా ఉండడం వల్ల అక్కడ పని చేయడానికి కానీ, హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ ఇతర ట్రీ అంశాలు మనం గమనిస్తే joint capital కాబట్టి ఎటువంటి అభ్యంతరాలు ఉండేవి కావు. ఎందుకంటే joint capital అండి, మేము వస్తాం, మేము ఉంటాం ఇక్కడ, మేము విభజించబడిన తర్వాత మాకు జాయింట్ క్యాపిటల్గా పూర్తి హక్కులు ఉన్నాయని చెప్పడానికి ఆస్కారం ఉండే. ఇప్పుడు joint capital తీసేసిన తర్వాత అటువంటి ఆస్కారం అనేది హక్కుగా అడిగేది ఉండదు. అందుకోసమే ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకుంటే ఆస్తులు అనేవి సెటిలర్స్కి చాలామందికి కొన్ని వందల వేల కోట్ల ఆస్తులని మన Telangana లోనే ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఆంధ్రకు సంబంధించిన వాడి ఆస్తులు ఇక్కడే ఉండడం విశేషం. ఈ ఈ పునర్విభజన చట్టం ప్రకారం joint capital అయితే పరిమితి సమాప్తం అయిపోయింది. దాన్ని పొడిగించాలా లేదా అనే అంశం అనేది ఇద్దరు సీఎంలు మరియు కేంద్రం అధీనంలో ఉంటుంది. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు ఎగ్జిట్ పోల్స్ ప్రకారం మనం చూసాము, ఆంధ్రప్రదేశ్లో మిక్స్డ్ రియాక్షన్స్ ఇటు వైకాపా తెదేపా, కేంద్రంలో మాత్రం పూర్తిగా మళ్ళీ ఎన్డీఏ బీజేపీ వస్తుందని చెప్పి ఎగ్జిట్ పోల్స్ చూసాము. అయితే ఈ అంశాలన్నీ, అవి నీళ్ల పంపకాలు కానివ్వండి, ఆస్తుల పంపకాలు కానివ్వండి, అప్పుల అంశాలు కానివ్వండి, వీటన్నిటి గురించి కూడా ఇప్పుడు ఇద్దరు సీఎంల మధ్య చర్చ జరగనుంది. గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారికి కేసీఆర్ గారికి ఇద్దరికి కూడా సరైన సఖ్యత ఉండేది, అందుకోసం దానివల్ల ఎక్కువ ఇష్యూస్ అనేవి రాలేదు. ఇప్పుడు మనం పునర్విభజన చట్టం వల్ల joint capital అనేది Hyderabad తొలగిస్తే జరిగే అంశాలు, జరిగే నష్టాలు, లేకపోతే ఏం విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోల్పోతారు మరియు Telangana ప్రజలకు వచ్చిన లాభం ఏంటి అనేది మనం పూర్తిగా ఈ వీడియోలో విశ్లేషణ చేయడం జరిగింది. మీరందరూ ఖచ్చితంగా ఈ వీడియోని అత్యధికంగా మన ఆంధ్రప్రదేశ్ Telangana కి సంబంధించిన ప్రతి ఒక్క పౌరుడు చూసే విధంగా ఈ వీడియోని చేస్తా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీరు గమనిస్తే ఏదైతే సెటిలర్స్ అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బిజినెస్ మెన్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, ఉద్యోగాలు చేసుకుంటున్న వారు కానివ్వండి, ఈ వీరందరికీ ఒక్కరికి కూడా మన Hyderabad గొప్పతనం ఏమిటంటే ఎక్కడి నుంచో వేరే వేరే స్టేట్స్ నుంచి వచ్చి మన Hyderabad లో బతుకుతుంటారు. అట్లాంటిది పునర్విభజన చట్టం చేసేటప్పుడు జాయింట్ క్యాపిటల్గా ఇచ్చేటప్పుడు ఉమ్మడి రాజధానిగా దాడులు జరుగుతాయేమో అని చెప్పి సెటిలర్స్ మీద అనుకున్నారు. కానీ మా Telangana కి సంబంధించి Telangana పౌరులే ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. కానీ ఎప్పుడు కూడా ఆంధ్ర సెటిలర్ల మీద కానివ్వండి, ఆంధ్రకి సంబంధించిన ప్రజల మీద కానీ దాడులు చేసిన దాఖలాలు లేవండి. ఇప్పుడు విభజన జరిగిన తర్వాత కూడా ప్రశాంతంగా అన్నదమ్ముల వలె మనం అందరం ఆంధ్ర Telangana అని బౌండరీస్గా విభజించబడ్డాము. కానీ మనుషులుగా మనుషులుగా మనందరం కలిసే ఉన్నాము. ఇద్దరు కలిసి మనం ఒకరికొకరు సహకరించుకుంటేనే మనం రాష్ట్ర పటంలో ఇద్దరు ఇటు Telangana ఆంధ్ర కూడా అభివృద్ధిలో మరియు ఇతర రాష్ట్రాల అభివృద్ధిలో పోటీలో ముందుండొచ్చు. అందుకోసమే ఇద్దరికీ సహకారం అనేది, ఇద్దరికీ ఒక అండర్స్టాండింగ్ అనేది చాలా అవసరం ఉంది. అయితే నేను ఆశిస్తున్నాను మీ ముందర నేను ఈ పునర్విభజన చట్టం వల్ల Hyderabad ని జాయింట్ క్యాపిటల్గా అంటే ఉమ్మడి రాజధానిగా తొలగించడం వల్ల వచ్చే అంశాలన్నిటిని మనం ఇక్కడ పరిశీలించాము. చాలా స్పష్టంగా వైవి సుబ్బారెడ్డి గారు ఈ మూడు బిల్డింగ్స్ని కూడా మళ్ళీ మాకే ఇవ్వండి, ఈ పరిపాలన సాగించుకోవడానికి మేము వీటికి రెంట్ కట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వల్ల చర్చలు అనేవి జరగలేదు. ఇద్దరు సీఎంల మధ్య ఎటువంటి చర్చలు జరగనున్నాయి? ఆ మూడు బిల్డింగ్స్కి పర్మిషన్స్ని కొనసాగిస్తారా లేదా పునర్విభజన చట్టం కల్పించిన పది సంవత్సరాల పరిమితి పూర్తయింది, అందుకోసమే మీరు రాజధాని అంశంలో మీరే చూసుకోండి, ఇక్కడ నుంచి ఇక ఎటువంటి భవనాల పరిపాలనకు మేము అవకాశం కల్పించమని చెప్పి చెప్తారా? అది సమయం సమాధానం చెప్తుంది. ఇప్పుడు ఎన్నికల ఫలితాల తర్వాత ఇటువంటి అంశాలు కూడా అన్నీ ముడిపడి ఉండడం, కేంద్రం సహకారం అనేది చాలా దీనిలో విశిష్టత కలిగి ఉండడం అనేది అందరికీ ఇప్పుడు ఆ ఫోకస్ మొత్తం ఈ ఎన్నికల ఫలితాల మీదే ఉంది. నా యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సార్.